జగన్మోహన్ రెడ్డి పీపీపీ విధానంపై గవర్నర్ కోటి సంతకాల సేకరణ ఇవ్వటంపై ప్రజలుగా మీరేమని చెప్తారు?
నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి అబద్ధాల ప్రచారాల్లో ఇది ఒక భాగం అండి. పాపం అధికారం పోయిన తర్వాత మరి లండన్ మందులు వాడినా కూడా సరిగ్గా పనిచేసినట్లేవు. ఏంటంటే ఇంకా అధికారంలోకి ఏ రకంగా రావాలా, ఎట్లా ఏదో ఒక రకంగా దూరాలు జనాల్లోకి, మనసుల్లోకి, జనాల్లో వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవాలని, ఎక్కడ వ్యతిరేకత ఉందా కూటమి ప్రభుత్వం మీద అని పాపం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటాడు బాబు. అట్లాగే ఇది ఒకటి దొరికింది పీపీపీ విధానం. పీపీపీ విధానం అని చెప్పి పెద్ద ఎలిగేషన్ చేసేసి దాన్ని భూతద్దంలో చూపించి జనాల్ని ఏదో తమ్మిని బొమ్మని చేసేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంతా ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెడుతుందని చూపించడానికి జగన్ పడే తాపత్రయం చూస్తుంటే పిల్లి మొగ్గల గంతుల్లాగా కనిపిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి మరి అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఆరోగ్యశ్రీ పేరిట ప్రైవేట్ హాస్పిటల్కి కోట్లు కోట్లు మరి ఏం చేశాడండి, దోచిపెట్టాడుగా. మరి అది కూడా పీపీపీ విధానమే కదా. అంటే ప్రైవేట్ ఆసుపత్రులతో భాగస్వామ్యంతో ప్రభుత్వం నడిపింది, ప్రైవేట్ భాగస్వామ్యం చేసి ఆరోగ్యశ్రీ నడిపింది. అలాగే ఇప్పుడు మరి రీఎంబర్స్మెంట్ అండి, పిల్లలు చదువులేని పిల్లలు ఎంతో మందికి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి ప్రైవేట్ కాలేజీల్లో చదివించింది. ఇది కూడా ఒక రకమైన పీపీపీ పద్ధతి. ఇవన్నీ కూడా
అంటే మేడం, అంటే ఇప్పుడు గతంలో ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్లు కానీ రోడ్లు కానీ అప్పుడు కూడా పీపీపీ విధానం.
అవును
ఇప్పుడు ఉన్న సపోజ్ మనం రోడ్లు కూడా వేసేది పీపీపీ విధానం, దాన్ని మ్యాక్సిమం వాళ్ళు డెవలప్ చేసి
అవును. ఎయిర్పోర్ట్ అథారిటీస్ అన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ భాగస్వామ్యంతోనే చేసినాయండి ప్రతి గత ప్రభుత్వాలన్నీ కూడా. ఎందుకంటే అతి పెద్ద భారీ ప్రాజెక్టులు అయినప్పుడు ప్రభుత్వం మీద ఎక్కువ భారం పడితే మిగతా వాటికి ప్రజలకు ఇవ్వాల్సిన మరి కార్యక్రమాలు ఇప్పుడు చాలా ఉంటాయి కాబట్టి చేయాల్సినవి ప్రభుత్వాలు కొంత భాగస్వామ్యం తీసుకుని ప్రజల సహకారంతో ప్రభుత్వాలు ఈ పీపీపీ విధానంలో వెళ్ళడం అనేది చాలా సహజమైన విషయాన్ని జగన్మోహన్ రెడ్డి భూతద్దంలో చూపించి, మరి అంతకుముందు చూస్తే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వెళ్ళి కూడా ఇలాగే పాపం వెళ్ళి ఏదో పిల్లి మొగ్గలు వేసుకుంటా ఢిల్లీకి వెళ్ళి ఆవిడ ముందు ఏదో చెప్పాడండి. ఆవిడ ఏం చెప్పారు, నువ్వు నన్ను రాంగ్ డైరెక్షన్ లోకి పోర్ట్రేట్ చేస్తున్నావు, ఇది మా ప్రైవేటు భాగస్వామ్యం అన్నారే గాని ఇక్కడ ప్రైవేటీకరణ చేస్తాం కాదు అనేది ఆ డిఫరెన్స్ నువ్వు తెలుసుకో జగన్మోహన్ రెడ్డి అని నిర్మలా సీతారామన్ గారు గట్టిగా చెప్పి పంపించారు జగన్మోహన్ రెడ్డికి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తలెత్తుకోలేకుండా ఇవన్నీ జనాలకు తెలియదు అనుకుని పాపం ఈయన ఏదో గవర్నర్కి ఇచ్చేస్తే గవర్నర్ గారికి ఇచ్చేసి పెద్ద ఎత్తున భారీ ఎత్తున సంతకాలు సేకరించి ఏదో కోటి సంతకాలంట, నీకు వచ్చిన ఓట్లు ఎన్నయ్యా, నువ్వు సంతకాలు కోట్లు కోట్లు చేపెత్తానికి నీకు మా అయితే ఇప్పుడు ఎందుకు ఎక్కడో దాకా ఎందుకండి, విజయవాడ ఈస్ట్ లో 2.5 లక్షల ఓట్లు ఉంటే ఈయనకంట 2 లక్షల ఓట్లు సంతకాలు సేకరించాడంటే అండి. ఈయనకు వచ్చిన ఓటు బ్యాంక్ ఎంత, ఈయనకు వచ్చిన సంతకాలు ఎంత అంటే చెప్పడానికి కూడా ఇది ఉండాలి కొంచెం. జగన్మోహన్ రెడ్డికి అతిశయాలు తగ్గించుకుని వాస్తవాల్లోకి రా జగన్మోహన్ రెడ్డి.
అంటే 2023లో కూడా ఈ ఎంపీ గురుమూర్తి కూడా అప్పుడు సంతకం కూడా పెట్టాడు. కావాలని అప్పుడు సంతకం పెట్టిన మనిషి ఈ రోజు మళ్ళీ ఆ పార్టీ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు పీపీపీ విధానం వద్దు అది దాన్ని రెండు నాకుల ధోరణి మాట్లాడటంపై మీరేమంటారు?
ఎస్, అవును, వేల ఎంపీలే మరి ఆ రోజున పీపీపీ విధానాన్ని తీసుకొచ్చారు. ఇట్లాంటి భాగస్వామ్యం కార్యక్రమాలు ప్రభుత్వాలు చేస్తూ ఉండయండి. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వారవలేకపోతున్నాడు. తనే మరి పునాదులు వేసాడుగా ఈ జిల్లాకు మెడికల్ కాలేజీ అని. మరి మెడికల్ కాలేజీలు డెవలప్ అవడం చూడలేకపోతున్నాడా? ఈ ప్రజలకు అందుబాటులోకి రావడం ఈయన తట్టుకోలేకపోతున్నాడా? కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టేస్తుంది అభివృద్ధి పనులు కానీ, మరి మెడికల్ కాలేజీలని తీసుకొచ్చేసి త్వరగా ప్రజలకు అందుబాటులో చేరువ చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టేస్తుంటే పీపీపీ విధానంలో దీన్ని ఏదో భూతద్దంలో చూపించి జనాల్ని మ్యానిపులేషన్ చేయాలని చూస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి కుట్రలో కుతంత్రాలు ప్రజలకు తెలుసండి. ఈయనకి ఎప్పుడు కూడా శాపనార్థాలు పెడతా ఉంటాడు. ఏదో ఒకటి మంచి జరుగుతుంది అంటే వెనకాల ఏదో ఒక రకంగా మాయ చేసేయాలి, మసిపూసి మారేడుగా చేయాలి, జనాల్ని ఏదో ఒకటి డైవర్షన్ చేయాలి. ఆయన రాజకీయ నిరుద్యోగిగా ఉండాడు కాబట్టి ఏదో ఒక రాజకీయ మరి అస్త్రాలు అంటూ పెద్ద పెద్ద ఎత్తున ఏదో ఒక రకంగా చూపించేట్లాంటి అన్ని జనాల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నాడు.
అంటే మేడం, జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ మీడియాతో కూడా మాట్లాడుతూ నిధులు లేవంటున్నారు, నిధులు పుష్కలంగా ఉన్నాయి, ఎవరు కావాలని వీళ్ళు కట్టట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
నిధులు పుష్కలంగా ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఎన్ని కోట్లండి ఇతను పెండింగ్లో పెట్టి వెళ్ళాడు. ఇతను మొత్తము పెద్ద లోయ చేసేసి అప్పులు మొత్తం తుడిచేసేసి ఎక్కడ ఏ అవకాశాలు రాకుండా అసలు ఒక రెవెన్యూ అనేది లేకుండా చేసేసి రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు అనేది మరి ప్రజలకు అందరికీ ఎంత అమాయకంగా ఉండ చదువులేని వాళ్ళకి కూడా అర్థమైపోయిందండి. అతను చేసిన అరాచకాలు కానీ అతను చేసిన ఎంత వరస్ట్ పనులు చేశాడండి. అసలు ఎటువంటి మరి ఆదాయ వనరులు లేకుండా అభివృద్ధి కేవలం పథకాలు పెట్టేసి జనాల్ని మేపేసేసి ఏదో డబ్బులు ఇస్తే నేను ఓట్లు వేసేస్తారని ఒక భ్రమలో ఈ రాష్ట్రంలో ఆదాయ వనరుల్ని మరి విస్మరించేశాడు. ఎటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఒక ప్రాజెక్ట్ తీసుకురాలేదు, ఎటువంటి ఇది తీసుకురాలేదండి. మరి ఆదాయాలు ఎక్కడి నుంచి వస్తాయండి? కోట్లు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తారు జనాలకి?
అంటే మీకు చేతగావతే దిగిపోయిన అది ఇది అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును,
అసలు అలా ఆయన ఒక మాట్లాడడంపై.
మరి చేతకానాడు కాబట్టి జనాలు దించేశారు. ఆయన దిగిపోమంటే దిగిపోరండి, ప్రజలు దించాలి. అది ప్రజలకి ప్రజలు చేయాల్సింది అది. నీకు 11 సీట్లు వచ్చినాయి, ఈసారి నువ్వు ఇట్లాగే మాట్లాడావనుకో వాళ్ళు పోవాలి వీళ్ళు పోవాలి దిగిపోవాలని నీకు ఏదో నీ సీట్ ఎక్కడం కోసం నీకు ఇక వచ్చిన 11లోంచి ఒకటే అయిపోతుంది, ఒకటి కొట్టేసి ఒకటే ఉంచుతారు ఇక జనాలు. కాబట్టి కొంచెం అత్యాశకు పోకుండా నిజంగా ప్రతిపక్ష పాత్ర ఏదుందో, ఏం చేస్తే మరి ప్రజలు సంతోషిస్తారో, నువ్వు ప్రతిపక్ష పాత్ర ఏది పోషిస్తే నీకంటూ విలువ పెరుగుతుందో ఆ రకంగా ఆ దిశలో మరి నువ్వు నేను గైడ్ చేసే వాళ్ళు ఎవరో తెలియదు కానీ నువ్వు కంప్లీట్గా ఫెయిల్యూర్ అయిపోయావు. కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా పనికి రాకుండా మరి ఇంత చాతగాంతనంగా నువ్వు ఆరోపణలు చేయడం కూడా ఆస్వాస్పదంగా ఉంది జగన్మోహన్ రెడ్డి విషయంలో.